హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కథ పేరు విష్ యు భెస్టాప్ లవ్. చదువుతున్నది శోభారెడ్డి. భూషణ్ రావు, చివరిసారిగా చెప్తున్నాను, ఇంతకాలం నీ బెదిరింపులకు భయపడి నీ వాగుడంతా భరించాను. ఇంకంత సహనం నాకు లేదు. కురుక్షేత్ర సంగ్రామం జరిగినా లంకా దహనం జరిగినా పర్వాలేదు, నీలాంటి నీచుడికి భయపడి మాత్రం బ్రతకూడదు. గెటౌట్ పెద్దగా అరిచినట్టుగా అంది. అయినా కదలకుండా, కోపం తెచ్చుకోకుండా అలాగే తాపీగా కూర్చున్నాడతను. పిచ్చిదానా, సింహం మాటు వేసి జంతువును చంపి తింటుంది. అది పాపమనుకుంటే దాని ఆకలి ఎలా తీరుతుంది? పాము ఆకలి తీర్చుకోవటానికి కప్పను చంపి తింటుంది, అది పాపమా? కప్పను చంపి తిన్న పామును డేగ తింటుంది, అది సృష్టి రహస్యం. మనం చేసే ప్రతి పని పాపమనుకుంటే సృష్టే పెరగదు. పాపపుణ్యాలను గురించి ఆలోచిస్తూ కూర్చుంటే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. తన పరిస్థితి తనకే జాలనిపించింది ఆమెకు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన అందమే తన పాలిట శాపమైంది. వెర్రివాడి పెళ్ళం వాడకట్టులోని వారందరికీ మరదలే అన్నట్టుగా వయసు మళ్ళిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడం కూడా నేరమైంది. మగాడు ఏం చేసినా చెల్లుబాటవుతుంది. ఎన్ని తప్పులు చేసినా లోకానికి కనిపించవు. స్త్రీ ఏం చేసినా అద్దం పట్టి చూసినట్టు కనిపిస్తుంది లోకానికి. ఈ దేశంలో స్త్రీకి ఒక న్యాయం, పురుషుడికి ఒక న్యాయం. సృష్టికర్త అయిన భగవంతుడు మగాడు కాబట్టి ఆడదాని పట్ల పక్షపాతం చూపించాడు. ఆడదాన్ని అబలగాను మగాడిని శారీరకంగా బలవంతుడుగాను సృష్టించాడు. అంతేకాకుండా 9 నెలల గర్భాన్ని మోయటం దగ్గర నుంచి ప్రసవవేదన అనుభవించిన బిడ్డను కనే వరకు అన్నీ ఆడదానికే బాధ్యతలిచ్చాడు. ఈ దుర్మార్గుడిని ఎలా వదిలించుకోవాలి? కాలే నా మనసు చల్లబడేదెప్పుడు? బయట వాళ్ళకెవరైనా చెప్పినా ఎవరికైనా నువ్వు చనువివ్వకపోతే అతనలా ఎందుకు చేస్తాడని నిందన నా మీదనే మోపుతారు. నిప్పు లేకుండా పొగ వస్తుందా అంటారు. కానీ ఒకసారి గాలికి రేగే దుమారం కూడా పొగలాగే కనిపిస్తుంది. ఆ విషయాన్ని ఎవరూ ఆలోచించరు. మౌనాన్ని అంగీకారంగా తీసుకోమంటావా? భూషణ్ రావు, నన్నెందుకలా వేధిస్తున్నావు? నీకు నేనేం ద్రోహం చేశాను? ఒరే నీచుడా, నేను ఆత్మహత్య చేసుకుని చావనైనా చస్తాను కానీ నీకు మాత్రం లొంగన్రా ఏడుస్తూ పెద్దగా అరిచింది. విజయ్ ఇంట్లో ఉందన్న విషయం ఆవేశంలో ఇద్దరూ మర్చిపోయి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడారు. వీళ్ళ మాటలన్నీ గదిలో ఉన్న విజయకు వినిపిస్తూనే ఉన్నాయి. విజయ గది మేడ మీద నుంచి ఆమె ఎప్పుడూ ఆ గది దాటి బయటకు రాదు. అయితే ఫోన్ విశ్వనాథ్ గారి ఆఫీస్ రూమ్లో ఉంటుంది. ఫ్రెండ్కు ఫోన్ చేయటం కోసం తన రూమ్లో నుంచి వాళ్ళ నాన్నగారి ఆఫీస్ రూమ్లోకి వచ్చింది విజయ. ఆ రూము వరండాకు ఆనుకునింది. అందువలన వాళ్ళు ఊహించిన విధంగా వీళ్ళ మాటలన్నీ విజయ విన్నది.
వాళ్ళ దగ్గరకొచ్చింది. ఆమెను చూడగానే అర్జెంటు పనున్నట్టుగా వెళ్ళిపోయాడతను. దోషిలా తలంచుకుని కూర్చుండిపోయిందామె. విజయ అసహ్యాన్నంతా చూపుల్లోనే నింపి ఆమె వైపు చూస్తూ, ఈ నాటకం ఎంతకాలం నుంచి సాగుతుంది అంది. విజయ అని పిలిచింది బాధగా ఆమె. ప్రాణాల కంటే పరువు ప్రతిష్టలే ముఖ్యమనుకునే కుటుంబం మాది. మచ్చలేని మా వంశ గౌరవాన్ని మంటగలుపుకోవటానికి మా నాన్నగారు నిన్ను పెళ్లి చేసుకున్నారు అంది కోపంగా. ఆ దుర్మార్గుడి మాటలు నమ్ముతున్నావా? మీ కుటుంబమే కాదు, మా కుటుంబం కూడా పరువుగల కుటుంబమే. ఈ ఇంటి పరువు ప్రతిష్టలను కాపాడుకోవాల్సిన బాధ్యత నీకంటే నాకే ఎక్కువగా ఉంది. అందుకేనా ఇంత నీచానికి దిగజారావు? విజయ, నాలో ఏం తప్పు చూసి ఇలాంటి మాటలన్నావు? బాధగా అడిగింది. ఇంకా ఏం చూడాలి, ఏం వినాలి? నిన్నంతవరకు చాలు, విన్నంతవరకు చూసింది చాలు. నువ్వెంత పతివ్రతవో అర్థం చేసుకోవటానికి. నాన్నగారు ఇంట్లో లేని సమయంలో పరాయి మగాడితో గంటల తరబడి మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? మా అమ్మగారెప్పుడు భూషణరావుకి ఎదుట పడేది కూడా కాదు. అమ్మ ఉన్నంతకాలం ఇలాంటి వాళ్ళంతా వరండా దాటి హాల్లోకి వచ్చేవాళ్ళు కాదు. అటువంటి అమ్మ స్థానంలో ఉన్న నువ్వెంత హీనంగా ప్రవర్తిస్తున్నావో తెలుసా? నాన్నగారు నిన్నెంత గౌరవంగా చూసుకుంటున్నారు. అందుకుగాను నువ్వు ఆయన గౌరవాన్ని మంటగలుపుతున్నావు. వీధుల్లో తిరిగే కుక్కను తీసుకొచ్చి బంగారు సింహాసనం మీద కూర్చోబెడితే దానికి ఆ సింహాసనం విలువేం అర్థమవుతుంది? చెప్పులు కొరికే దాని అలవాటును ఎలా మార్చుకోగలుగుతుంది? వంశగౌరవం, కుటుంబ మర్యాద నీకేం తెలుసు? లేమిలో పుట్టి లేమిలో పెరిగిన నీకు డబ్బుద్యాస తప్ప ఇలాంటి విషయాల గురించి ఆలోచించే తీరిక నీకెక్కడది? నాన్నగారు ఇచ్చిన నగలు పెట్టుకుని ఆయన కొన్న చీరలు కట్టుకుని పరాయి మగాళ్లకు ఆనందాన్ని ఇస్తున్నావు నువ్వు. అంతంత మాటలనికి విజయ, నేనే తప్పు చేయలేదు. భూషణరావు మిత్రద్రోహి, దుర్మార్గుడు. ఆ విషయం మీ నాన్నగారితో చెప్పినా నమ్మలేదు. ఆయన ముందు నా గురించి తేలిగ్గా మాట్లాడినా మీ నాన్నగారు పట్టించుకోలేదు. దాన్ని ఆసరాగా తీసుకుని ఈ దుర్మార్గుడు నన్నిలా రోజూ వేధిస్తున్నాడు. చాలించు నీ నాటకం. అమ్మ ఉన్నప్పుడు హాలులో కూడా రాని భూషణరావు నీ మనసు వరకు ఎలా రాగలిగాడు? నువ్విచ్చిన చనువు కాదా? మగాళ్ళకి ఎదుట పడాల్సిన అవసరం ఏముంది నీకు? నాన్నగారు ఇంట్లో లేరు. ఆయన వచ్చిన తర్వాత రండని ఒక మాట చెప్తే వాళ్ళు హాలు వరకు ఎందుకొస్తారు? డబ్బు కోసమే నాన్నగారిని పెళ్లి చేసుకున్నావు. అది స్వంతమైన తర్వాత దాని మీద వ్యామోహం తగ్గిపోయింది. ఇటువంటి విషయాల మీద మోజు కలిగింది. నేనున్న స్థితిలో నువ్వు అనుమానించటం తప్పులేదు. ఇన్ని మాటలు అన్నందుకు నేను బాధపడటం లేదు. శీలానికి విలువ ఇవ్వదాన్ని అయితే అతనితో ఎందుకు గొడవ పడతాను? విజయ, శీలానికి విలువివ్వని దాన్నైతే దాన్ని ఎరగా వేసి లక్షల లక్షలు నా అన్నంతో సంపాదించుకోగలిగేదాన్ని. మీ నాన్న నేను ఎందుకు పెళ్లి చేసుకునేదాన్ని? మీ నాన్నగారిని పెళ్లి చేసుకుని నేనేం సుఖపడుతున్నాను? అయినా ఆ విషయంలో నేనేం బాధపడటం లేదే. మగాడితో మాట్లాడినంత మాత్రాన నేను శీలానికి విలువ తెలియని దాన్నా, చెడిపోయిన దాన్నా? నిజంగా ఆడదాని మనసులో చెడిపోవాలన్న ఆలోచన కలిగి ఆమెనెవరూ ఆపలేరు.
నిజ నిజాలు తెలుసుకోకుండా నేరాలు మోపటం న్యాయమా? మా ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ విన్న తర్వాత కూడా నువ్వు నన్ను పతితలా భావించి మాట్లాడుతున్నావంటే ఏమనుకోవాలి? చదువు సంస్కారం ఉన్న నువ్వు ఏమాత్రం అర్థం చేసుకోలేవా? విజయ, ఇద్దరం ఆడవాళ్ళమే. ఆడవాళ్ల బాధ ఆడవాళ్ళకే అర్థమవుతుంది. అతను మాట్లాడే మాటలకు నేను కారణం కాదు. వయసు మళ్ళిన మీ నాన్నను పెళ్లి చేసుకోవటం కారణం కోరికలు తీరక తపన పడుతున్నానన్న భూషణరావు లాంటి వాళ్లను కోవటానికి కారణం నా యవ్వనం. దయచేసి ఇంకెప్పుడు ఇలా మాట్లాడకమ్మా, రెండు చేతుల్లో ముఖం దాచుకుని ఏడుస్తూ అంది ఆమె. విజయ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విజయ వాళ్ళ ప్రహరీ గేటు, రాజశేఖర్ వాళ్ళ ఇంటి గేటు ఎదురెదురుగా ఉంటాయి. కారు రిపేరుకెళ్లటం మూలంగా ఆటో కోసం ఎదురు చూస్తూ గేటు దగ్గర నిల్చుంది విజయ. బయటకెళ్ళటానికి వచ్చిన రాజశేఖర్ ఎక్కడికి బయలుదేరావు అన్నాడు. పార్కుకెళదామని, కాలేజీ లేదు కదా, బోరుగా ఉంది అంది విజయ. విజయ రాజశేఖరుల మధ్య స్నేహం, సాన్నిహిత్యం ఈ మధ్య ఎక్కువయ్యాయి. మాధురీదేవితో గొడవ పడిన దగ్గర నుంచి ఎక్కడ ఆమె ఎదురుపడుతుందో అన్నట్టుగా సాధ్యమైనంత వరకు తప్పించుకుని తిరుగుతుంది. సాయంత్రం పూట పార్కుకో బీచ్కో ఫ్రెండ్ ఇంటికో వెళుతుంది. ఆమెనే గమనిస్తూ ఉండే రాజశేఖర్ ఆమె బయటకు రాగానే తను కూడా బయలుదేరేవాడు. ఒంటరితనంతో బాధపడుతున్న విజయ అతనికి బాగా దగ్గరైంది. ఇద్దరూ కలిసి నడుస్తున్నారు. 10 నిమిషాల తర్వాత పార్కులో కూర్చున్నారిద్దరూ. చాలామంది జంటలు జంటలుగా కూర్చున్నారు. పసిపాపతో ఆడుకుంటున్న జంట వైపు చూస్తూ మౌనంగా కూర్చుంది విజయ. విజయ, నిన్ను చిన్నప్పుడు గౌన్లలో చూస్తూ నీతో ఆడుకోవాలని సరదా పడేవాడిని. మీ ఇంటికొద్దామని ఆ చిన్న వయసులో ఎంతో ప్రయత్నించేవాడిని. మీ లాన్లో పెద్ద పులి లాంటి భయంకరమైన కుక్కలు రెండు తిరుగుతుండేవి. వాటికి భయపడి వచ్చేవాడిని కాదు. ఆ తర్వాత నిన్ను మద్రాసులో కాన్వెంట్లో చేర్పించారు. నన్ను చదువు కోసం హైదరాబాద్ పంపించారు. ఆ తర్వాత నేను సెలవులకు వచ్చినప్పుడు నువ్వు వచ్చేదానివి కాదు. నువ్వు వచ్చినప్పుడు నేను రావటానికి వీలయ్యేది కాదు. చిన్నతనమంతా అలా గడిచిపోయింది. ఆ తర్వాత ఎదిగిపోయి లంగావోణీల్లో ఫ్యాన్సీ డ్రెస్సుల్లో కనిపించే నిన్ను మాట్లాడించటానికి సంకోచంగా ఉండేది. చిన్నతనం నుంచి నిన్ను ప్రేమిస్తూ కూడా ఆ మాట నీతో చెప్పటానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది నాకు. నిజమా? నువ్వు నన్ను రౌడీలా జులైలాగా ఊహించుకుని దూరంగా ఉంటున్నావని నాకు తెలుసు. ఏ అమ్మాయితోనైనా సరదాగా సినిమాలకు షికార్లకు తిరగటం తప్ప అంతకంటే ముందుకెళ్ళలేదు. ఆ రోజు హోటల్కి వచ్చిన అమ్మాయిలు కూడా అటువంటి బాపతే. అవసరమైనప్పుడల్లా నా దగ్గర డబ్బు తీసుకుంటారు. అందుకే అంత చనువు తీసుకుంటారు. అంతకుమించి ఇంకేం లేదు. నీ స్నేహం పెరిగిన తర్వాత ఇంతవరకు అమ్మాయిలతో కలిసి తిరగలేదు. అన్ని అలవాట్లు మానుకున్నాను. ఇంకెప్పుడు అలాంటి పనులు చెయ్యను. నా మాట నమ్ము విజయ. అతని మాటలకు నవ్వింది ఆమె. దిగులుగా బాధగా చూశాడు ఆమె వైపు. మీకు అసలు ప్రేమంటే ఏంటో తెలుసా? నన్నెందుకలా బాధ పెడతావు విజయ? నిన్ను ప్రేమించటమేనా నేను చేసిన తప్పు? అతని గొంతులో బాధ ధ్వనించింది. నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను విజయ. అయ్యో పాపం, అంత గాఢంగా ప్రేమిస్తున్నారా అంది నవ్వుతూనే. నన్ను చూస్తే నీకు నవ్వులాటగా ఉందా? కాదు, నిన్ను ప్రేమిస్తున్నాను అన్న మాట ఇంతవరకు ఎంతమంది అమ్మాయిలతో చెప్పారా అని అనుమానంగా ఉంది. ప్రేమించానని నీతో తప్ప ఇంతవరకు ఏ అమ్మాయితోనూ చెప్పలేదు. రాజశేఖర్, నేను మిమ్మల్ని ప్రేమించటం లేదు. ఇక ముందు ప్రేమించను కూడా. నేను మిమ్మల్ని స్నేహితుడిగా చూస్తున్నానంతే, ప్రేమికునిగా చూడాలనుకోవటం లేదు. విజయ, ఎస్, ఈ చనువు ఇవన్నీ స్నేహమేనా? అవును, నాకు నువ్వు కావాలి విజయ. కావాలంటే దొరకటానికి నేనేం వస్తువును కాదు, మనసున్న మనిషిని. అయోమయంగా ఆమె ముఖంలోకి చూశాడు. నా మీద ఆశలు పెంచుకుంటారని ముందుగానే చెప్తున్నాను మీకు. నాకు మంచి స్నేహితులంతే మీరు అంది. బాధపడుతున్న అతనికి ఎదురుగా కూర్చోలేక తన ఫ్రెండ్ కనిపించటంతో అక్కడి నుంచి వెళ్ళిందామె. సాగర్ మాటలు మనసులో మెదిలాయి. రాజా, నువ్వు తప్పు చేయవని నాకు తెలుసు. కానీ నలుగురు నువ్వు తప్పుదారిలో నడుస్తున్నావని అనుకునే విధంగా ప్రవర్తిస్తున్నావు. అదే నా బాధ. నిజంగా నువ్వు తప్పు చేస్తే ఎవరేమన్నా పర్వాలేదు. నువ్వు చేసే ఇలాంటి చిన్న పనులే భవిష్యత్తులో పెద్ద సమస్య సృష్టిస్తాయి అని చెప్పేవాడు. ఈరోజు ప్రేమించిన విజయ తిరస్కరించడానికి కారణం నేను చేసిన చిన్న తప్పులే అనుకుంటూ పశ్చాత్తాపడుతూ కూర్చున్నాడు. ఎటు చూసినా రంగురంగుల పూల చెట్లు విరగబూసి నయనానందకరంగా కనిపిస్తున్నాయి. వాటి మధ్య అందంగా అలంకరించబడి ఉంది పూర్వకాలం నాటి పందిరి మంచం. దానిమీద మాధురీదేవి పడుకునింది. ఆమె దగ్గరగా సాగర్ నిల్చున్నాడు. అతను పంచె కట్టుకుని లాల్చీ వేసుకున్నాడు. ఒత్తైన క్రాప్ సగం నుదుటిని కప్పేస్తుంది. నవ్వుతున్నట్టుగా కనిపించే కళ్ళు, చూపులు ఎప్పుడూ పెదవుల మీద కదలాడే చిరునవ్వుతో హుందాగా దర్జాగా ఆ డ్రెస్సులో మరింత ఆకర్షణీయంగా ఉన్నాడు. మాధురీదేవి ఈ లోకంలో లేనట్టుగా ఉంది. అతన్ని చూస్తూ మధురోహాల్లో మైమర్చి ఉంది. ఎడారిలో నడుస్తున్న అందురాలికి చెట్టు నీడ దొరికినట్టుగా ముళ్ళబాటలో నడుస్తున్న ఆమె పయనం పూలబాటకు చేరినట్టుగా ఉంది. ఆమెకు జీవితం అందమైన ఇంద్రధనస్సులా కనిపించసాగింది. అనిర్వచనీయమైన ఆనందం, అపురూపమైన ఆరాధనాభావం అతని పెదవులు ఆమె పెదవులను అందుకోవాలని ఆరాటపడుతున్నాయి. మాధురి పిలిచాడు మృదువుగా. ఆ పిలుపులోని తీయదనానికి ఆమె మనసు పులకించింది. మనసు మత్తుగా మూలిగింది. మత్తుగా మూలిగింది ఆరమొడుపు కళ్ళతో. ఎలా ఉంది, ఏమిటి ఈ స్పర్శ అంటూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు.
మనసులు మైమైక్యం చెందినప్పుడు ఆలోచనలు అనుభూతులన్నీ ఒకటిగానే ఉంటాయి. మాధురీదేవి అతన్ని తన పక్కన కూర్చోమంది. ఆమె చెప్పినట్టుగా చేశాడతను. అతని ముఖాన్ని తనకు అభిముఖంగా తిప్పుకుని వంగి అతని గరుకుగడ్డం మీద ముద్దు పెట్టుకుంది. ఏమండి, మీతో ఒక మాట చెప్తాను, మరోలా అనుకోరు కదూ? ఆమె ముఖం మీద చూపుడు వేలుతో రాస్తూ అన్నాడు. మీకు నా శరీరం కావాలా, మనసు కావాలా అంది అతని గరుకుగడ్డాన్ని చేత్తో రాస్తూ. అదేం ప్రశ్న? అలా కాదు, మీకేది కావాలో ఒకటే చెప్పండి. నీకేది ఇవ్వాలనుంది? మనస్సు. మనసు నేను చేసుకుంటాను. శరీరం మలినమైంది, దాన్ని మీకు అర్పించటం నాకు ఇష్టం లేదు. అందుకే మీకు మనసు మాత్రమే ఇవ్వాలనుకుంటున్నాను. ఆ మనసుతో మీ కౌగిలిలో కరిగిపోవాలనుకుంటున్నాను. ఆడది నమ్మి చేరువైతే ఆదరించి అనురాగంతో అక్కున చేర్చుకుని అందినంత వరకు దోచుకుని అడ్రస్ లేకుండా పారిపోతాడు మగాడు. నేను కాలేజీలో చదివేటప్పుడు ఎంతోమంది నా వెంటపడ్డారు ప్రేమించామంటూ. నేనెప్పుడూ ఎవరికీ చేరువ కాలేదు. ఎందుకో నాకే తెలియదు. నా మనసు ఎప్పుడూ మీ సాహచర్యాన్ని కోరుకుంటుంది. నేను చాలా అదృష్టవంతుడనే అనుకోవాలి. ఎందుకనో ఒక స్త్రీ మగాడిని ప్రేమించటమే అదృష్టం. భార్యాభర్తలు ఒకరినొకరు ప్రేమించుకోవటం లేదా? అది వేరు. మూడుముళ్ళ బంధంతో ముడిపడ్డ జంటలు ప్రేమించుకున్నా ప్రేమించుకోకపోయినా కలిసి కాపురం చేయాలి, కలిసి బ్రతకాలి, తప్పదు. కానీ ప్రేమ రెండు మనసుల సంగమం. ఆప్యాయంగా అతని చేతిని తన చెక్కిలి కాంచుకుంది. ఆమె చూపుతున్న ప్రేమకు అతని కళ్ళు గర్వంతో మెరిశాయి. ప్రతి మనిషి రెండు రకాల జీవితాలు అనుభవిస్తారు. అంతరంగిక జీవితం వేరు, బాహ్య జీవితం వేరు. బాహ్య సౌందర్యాన్ని అనుభవించటం వేరు. ఉరకలు వేసే వయసులో కలిగేది ప్రేమ కాదు, వ్యామోహం. అలాంటి వ్యామోహం కొద్ది రోజుల్లోనే మంచులా కరిగిపోతుంది. నన్ను నన్నుగా ప్రేమించే చల్లని మనసు కావాలి. ఆ మనసు చల్లదనంలో రగిలే నా మనసు చల్లబడాలి. అటువంటి మనసున్న మనిషిగా నువ్వు నాకు కావాలి. నువ్వు కోరుకున్న మనసును నేనెప్పుడూ నీకు ఇచ్చేశాను అన్నాడు నవ్వుతూ. నిజంగానా? భరించలేని ఆనందంతో అతని భుజాలు పట్టుకుని కుదుపుతూ అంది. గుడిలోని పూజారి ప్రతినిత్యం దేవతను పూజిస్తాడు, ఆరాధిస్తాడు. అంతవరకే. తను పూజించే దేవతను పొందాలని ఎన్నడూ కోరుకోడు. నీ గురించి నా ఆరాధన అంతే. నేను కోరుకుంటున్నది అటువంటి ఆరాధన కాదు. ఈ బంగారు పంజరంలో చిలకల కలకాలం బ్రతికే కంటే మీదానిగా బ్రతికే ఒక్కరోజు చాలు నాకు. ఆ తర్వాత నేనేమైనా పర్వాలేదు. పుట్టుక చావులు అనే రెండింటి మధ్య కాలమే జీవితం, శాశ్వతం. కానీ ఈ జీవితంలో దేనికో దానికోసం తపిస్తూ బ్రతకటం మనిషి బలహీనత. ఇలా జీవితకాలం ఎదురుచూస్తూ బ్రతికే ఓపిక, శక్తి నాకు లేవు.
ఆమె గుండెల్లో ప్రేమ లావాలా పొంగుతుంది. అతను ఆమె వైపు నిశ్చలంగా చూస్తున్నాడు. అతని కళ్ళల్లో కాంక్ష లేదు, చల్లని లేత వెన్నెల వెలుగు తప్ప. అతని ముఖంలో రంగుల హరివిల్లు లేదు, తెల్లని పాలవెల్లి తప్ప. మాధురి, వద్దు, నీ ఆలోచనలు అటువైపు మళ్లించకు. ఆవేశంలో నువ్వు చేసిన పొరపాటుకు ఆ తర్వాత ఎంతో బాధపడవలసి వస్తుంది. ఇప్పుడు చీకట్లో నుండి నా బ్రతుకులో వెలుగును నింపండి. అతని గుండెపై వాలిపోతూ అనే ఆ మాటలను సాగర్ ఇలా అన్నాడు. ఇది ఆవేశంతో చేసే పని కాదు, ఆలోచించి తీసుకున్న నిర్ణయమే. మీరు కాదంటే నేను బ్రతకలేను. ఆమె చేతినందుకుని దానిమీద ముద్దు పెట్టుకున్నాడు సాగర్. జీవితమంతా నా చేతిని విడిచిపెట్టరు కదూ, అతని ఛాతీ మీద తలబెట్టుకుంటూ అంది. ఆమె చర్యలకు అతను వివసుడైపోతున్నాడు. స్త్రీ నుంచి వచ్చే ఆకర్షణకు ఎంతటి నిగ్రహం గల మగవాడైనా నిలదొక్కుకోలేడు. నిలువెల్లా స్పందనలు, లాలనతో నిండిన అతని చూపులకు తొలకరి జల్లుకు పులకరించే పొడమిలా ఆమె మేను తన్మయత్వం చెందుతుంది. ఆమెలో పొంగుతున్న ఆవేశం అతనిలో లేదు. ఆమె కళ్ళకు అతను తప్ప ఇంకెవరూ కనిపించటం లేదు. అతని నిగ్రహం చూస్తుంటే ఆమెకు చాలా ఆశ్చర్యం అనిపించింది. చిలిపి ఆలోచన మెదిలింది ఆమెలో. అతని చేష్టలతో రెచ్చగొట్టైనా సరే తన మీద విరుచుకుపడేలా చేయాలనుకుంది. అంతకుముందు మలినమైన శరీరాన్ని అతనికి అర్పించకూడదనుకుంది. అతని స్పర్శానుభూతిని పొందిన తర్వాత ఆ అనుభవం కూడా కావాలని మనస్సు మొరాయిస్తుంది. కోరి వచ్చిన ఆడదాన్ని కాదనటానికి నీకు మనసెలా మీకు ఒప్పిందండి? మిమ్మల్ని చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. ఏమని? మీలో మగతనం ఉందా లేదా అని అంది వ్యంగ్యంగా. సాగర్ కళ్ళు ఎరుపు రంగుకు తిరిగాయి. ఆమె మాటలు అతనిలోని మంచితనాన్ని, మానవత్వాన్ని మంటగలిపాయి. తాత్కాలిక ఆవేశంలో విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయాడు. మాధురీదేవిని రెండు చేతులతో ఎత్తి మంచం మీదకి విసిరాడు. ఆమె మంచం మీద వెల్లకిలా పడిపోయింది. అతను ఆమె మీద విరుచుకుపడ్డాడు. మాధురి అతని చేష్టలకు మత్తుగా కళ్ళు మూసుకుంది. అతను కసిగా మోటుగా తన మీద చేస్తున్న దాడికి ఆమెకేమాత్రం బాధనిపించటం లేదు. కొద్ది నిమిషాల మట్టు వాళ్ళ మధ్య ప్రేమయుద్ధం సాగింది. అలసటగా పక్కకు తిరిగి పడుకున్నాడు సాగర్. అతని గుండెల మీద తలపెట్టుకుని పడుకుంది మాధురీదేవి. ఈ మధురమైన క్షణాలలోనే మీ ఒడిలో కన్నుమూయాలనుంది. అతని ఛాతీకి అత్తుకుపోతోంది. అతని చెయ్యి ఆమె ముంగురులను సవరిస్తుంది. ఆ చిరుస్పర్శకే విద్యుత్ కంపనాలు శరీరంలో ప్రవహిస్తున్నట్లుగా ఆ షాక్ ఆమె భరించలేనట్టుగా వణికిపోతూ అతని గుండెల్లో ఒదిగిపోయింది. హాలులోని గడియారం 12 గంటలు కొట్టింది. మాధురీదేవి కల కరిగిపోయింది. కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. అప్పటి వరకు ఆమె చేతుల మధ్య నలిగిపోయింది తలగడ. అతి కలని ఆమె మనస్సింకా నమ్మలేకపోతుంది.
బెడ్రూంలో ఎప్పుడొచ్చారో విశ్వనాథం గారు అదమరిచి నిద్రపోతున్నారు. మనసునెవరో మెలిపెడుతున్నట్టుగా అనిపించింది ఆమెకు. కలలోని అనుభూతే ఇంత ఆనందంగా అనుభూతిలా ఉంది కదా, ఆ కల నిజమైతే ఇంకెంత బాగుంటుందో. ఒక్కసారి అతనితో ఆ అపురూపమైన అనుభూతిని అనుభవించగలిగితే నా బ్రతుక్కి అర్థం పరమార్థం కలుగుతాయి. కానీ అది జీవితంలో జరిగే పనేనా? ఈ రోజు నా ఆలోచనలేమిటి ఇలా వెళ్తున్నాయి? ఇంత వక్రంగా ఉన్నాయా? పెళ్ళైన స్త్రీగా నేనేలా ఆలోచించడం పాపం కాదా? ఏది పాపం, ఏది పుణ్యం? ఎవరు చేసిన పాపం ఇది? నేనా లేక నన్ను కన్నవాళ్ళ? నా బ్రతికిలా తీరని కోరికలతో దహించిపోతూ ఉండిపోవాలా? అనుక్షణం ఇలా జ్వాలలా వేడితూ దహించుకుపోవలసిందేనా? విశ్వనాథ్తో పెళ్ళైన ఇన్ని రోజులలో కలలో లాంటి అనుభూతి ఆయన నుంచి ఏ ఒక్కరోజు కూడా అనుభవించలేదు. బరువుగా నిట్టూరుస్తూ మంచం మీద నుంచి మంచినీళ్లు తాగింది. అప్పటికి కాస్త ఆవేశం తగ్గినట్టనిపించింది. నిండుగా దుప్పటి కప్పున పడుకుంది.